హాయ్ అండి, నమస్తే. ఇవాళ గుండె నిండా గుడి గంటల ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? మాట జారావు చూడు, అప్పుడు మీనా నిన్ను ఏమీ అనకుండా వాడే కాపాడి పక్కకు తీసుకెళ్ళాడు. అంటే అది నన్నే అంత గొప్పది అయిపోయిందా? నన్ననే గొప్పది అయిపోయిందా? మన ఇంటి కోడలయ్యింది. అందుకే మీనా నువ్వు ఏమన్నా పడుతుంది. ఏ ఆడపిల్ల అయినా అత్తారింట్లో తన పుట్టింటి గురించి తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోదు. మన ఇంట్లో ఎన్ని ఆర్థిక సమస్యలు వచ్చాయి? మీ పుట్టింటి తరపున ఎవరు ఒక్క రూపాయి అయినా ఇవ్వలేదు. నీ పుట్టింటి వాళ్ళకి ఏమాత్రం ఆస్తులున్నాయని మీనాని అడిగితే నీ తల ఎక్కడ పెట్టుకుంటావు? అదేంటేంటి అండి, అదేంటి వదిన, మన అంత సింపుల్గా తేలిపోయింది. నేను ఇంకా మీ వియ్యపురాల మధ్య పెద్ద గొడవే జరుగుతుందని ఆశపడ్డాను. చీ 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 భయపడ్డాను. అమ్మా ఏంటమ్మా ఇంకా ఫంక్షన్ మొదలు పెట్టలేదే? రోహిణి పెద్ద కోడలు కదరా, ఆ ముందు తనకి ఫంక్షన్ జరగాలి. అవును, మీ మామగారు ఇంకా రాలేదేంట్రా? వెళ్ళి రోహిణిని అడుగు. నేను వెళ్ళి కనుక్కుంటానమ్మా. ఏంటి ఏదో గొడవ అయిపోయిందంట? అదేం లేదులే అమ్మా, ప్రేమ అత్త ప్రేమ క్లాష్ అయ్యాయి. సూపర్, నాకు మాత్రం ఏదో గొడవ జరుగుతుందని సెన్స్ చెప్తుంది. మీ నాన్నకు ఉన్న టెంపర్కి ఇంత ఈజీగా నన్ను యాక్సెప్ట్ చేయడం డివైడ్గా అనిపించడం కావడం లేదు. యాక్సిడెంట్గా చేయకపోతే అంత గ్రాండ్గా అర్జెంటుగా చేస్తాడా? మా అమ్మ నాన్న ఇంతకు ముందులా లేరులే, పూర్తిగా మారిపోయారు. Don't worry, ఏదైనా ఉంటే నేను మేనేజ్ చేస్తాను. ఎవరిని ఒప్పించకుండా ఫంక్షన్ పూర్తి చేస్తాను చాలు. ఏంటంటున్నారు? నేను చెప్తా అది మళ్ళీ సైగ చెయ్యి. ఈసారి ఈజీగా పెట్టేయకపోతే నా పేరు మార్చుకుంటాను. అందరినీ వెళ్ళి కొట్టేసి రమ్మంటావా? అయ్యో అర్థమైంది అర్థమైంది. ఏమి అర్థమైంది పిన్ని? రవి వాళ్ళ అత్త బాగా తిని తెగ లావైపోయింది అంటున్నాడు. అవునా రా, నిజమే. ఇది నాకు అర్థం కాలేదు. నా బుర్ర స్పూన్ వేసుకుని తినకు అంటున్నాడు. ఆ అడ్మార్కు నేను సహాయం చేద్దామని వస్తే నా మనసుకు గాయం చేస్తావా? పోరా. మళ్ళీ ఏమంటున్నాడు మీనా? మీరు పేరు మార్చుకుంటాను అన్నారు కదా, మార్చుకోమని అంటున్నారు. సరే, కామాక్షి బదులు కాజల్ అని పేరు మార్చుకుంటాను, సరేనా? ఇప్పుడు ఎవరూ లేరు కదా, ఏంటో చెప్పండి. పూలమాల విషయంలో పెద్ద గొడవే జరుగుతుందని అనుకున్నాను, జరగలేదు.
తపస్సుతో ఏం జరుగుతుంది? అది అంతా శృతి తెలివిగా కవర్ చేసింది కదా. అంతేలే, నాకు పని లేకుండా పోయింది. ఏ గొడవ జరగలేదని ఫీల్ అవుతున్నారా? అవును, తిట్టే నోరు కొట్టే చెయ్య ఊరుకోదు కదా. చాలు చాలు, మీరు ఇలా నోరు చేయకుండా ఉంటేనే, నోరు వేయకుండా ఉంటేనే నేను మనశ్శాంతిగా ఉంటాను. ఫంక్షన్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది. ఊరికే అన్నాను. నా జోలికి వస్తే నేను జరుగుతుంది. రవి వాళ్ళ అత్తమామలకి శాంపుల్ తెలుసు కదా, అందుకే నా జోలికి రార్లే. వస్తున్నారు. నమస్తే మేడం. నమస్తే మేడం. గొడవ పెట్టుకోవడానికి నేను ఏర్పాటు చేసిన మనుషులు వీళ్ళేనండి. నమస్తే సార్. నమస్తే. అదిగో వాళ్ళని చూడండి. వాడే బాలు. వాడి కోపం మామూలుగా ఉండదు. ఎలాగైనా మీరు వాడిని కోపం తెప్పించాలి. గొడవ పెద్దది చెయ్యాలి. వెళ్ళండి. ఓకే మేడం. అలాగే మేడం. నీకొక విషయం తెలుసా? ఏంటి? మనంతా తెలివి తక్కువ వాళ్ళం ఎక్కడ ఉండరు. ఏంటి అలా అన్నారు? మనం ఎంత ఖర్చు పెట్టినా మన ఫంక్షన్ని మనమే చెడగొట్టుకోవాలంటున్నాం. అందరి ముందు గొడవ జరిగితే శృతి ఆ ఫ్యామిలీ అసహించుకుంటుంది. మన ఇంటికి వస్తుంది. అమ్మయ్య, ఏమైతేంది? నీ కళ్ళు శౌర్య బాగా బాగా మండుతున్నాయి. చంద్రుడు చల్లని వెన్నెల్లా వస్తున్నాడు. ఏంటి కాలు తొక్కుతూ వెళ్తున్నారేంటి? కళ్ళు దుకాణాలో తాకట్టు పెట్టొచ్చావరా? Sorry boss. ఏంటి సారీ? చూసుకుని నడవలేవా? తొక్కింది అతన్నే. అతనికి లేని బాధ నీకెందుకురే? చెప్పు తెగుద్ది. చెప్పుకోలేని బాధ నీకెందుకు అనమంటున్నావా? వెళ్ళరా. పద. మీరు మా ఆయన చెప్పుతో పోల్చారా? చిచి చిచి చి, వాడిని చెప్పుతో కొడతానంటున్నాను. అయినా వీడేంటి, వాడు అలా మాట్లాడుతుంటే ఏమీ అనడం లేదు. ఫంక్షన్లో నా వల్ల గొడవ జరగకూడదని మూసుకుని కూర్చున్నారు. అయ్యయ్యో, నోరు విప్పేసే ఎక్కడండి? పక్కకెళ్ళి గట్టిగా అరిచేసి వస్తాను. మూతి మూసుకుని మూలను లాక్కొస్తున్నాను. బాలు గాడికి మెసేజ్ చేస్తు పెట్టాడు. హలో, నీకో ఫోటో పంపాను. వాడు ఈ ఫంక్షన్లోనే ఉన్నాడు. వాడెవడో కనుక్కో. ఫంక్షన్ అయ్యాక చిన్న సెటిల్మెంట్ ఉంది. హలో హలో హలో, ఎవడు వీడు? వీడితో సెటిల్మెంట్ ఏంట్రా? ఏమైంది? ఏం చేస్తున్నావు? వాడికి కోపం రాలేదెందుకు? గొడవ పెట్టుకోవాలనే నువ్వు ఎందుకు చెయ్యలేదు? నేను వాడిని కళ్ళు పచ్చడి చేసేలా తొక్కాను మేడం. సరే ఏమైంది? ఆ పచ్చడి వేసుకుని అన్నం తినేయచ్చు కదా. నిజంగా వాడి కాళ్ళు పచ్చడిగా చేసి చంపేసేంత పని చేసేవాడు. నా షూ చూడండి మేడం. షూలో తొక్కి అంత బలంగా వాడిని కాలైతే నలిగిపోయాల్సిందే. వాడు కుక్కిరిపోయినలా ఉన్నాడు. కోపం అంటే ఏంటో తెలియని వాడిలా కూర్చుని కొట్టి ఉన్నాడు. అయినా వాడికి కోపం రాలేదు. నువ్వు సరిగ్గా తొక్కలేదేంట్రా? సరే నమ్మడం లేదు కదా, ఇప్పుడు చూడండి మేడం నేను తొక్కితే ఎలా ఉంటుందో. అమ్మా అమ్మా ఒరేయ్ బండ సచ్చినోడా, అమ్మ నీ ముఖం మండ, నా కాళ్ళు తొక్కి చూపించాలా? మరి ఎలాగో మేడం, చచ్చినాక కూడా మొరటోడు ఇప్పుడు అంటారు మేడం. నేను ఇంకా మీ కాల్ లైట్ తీసుకోనందుకు తొక్కాను. అయినా మీకు ఇంత కోపం వచ్చిందంటే వాడి కాళ్ళు కసికసిగా తొక్కాను. అయినా వాడు కావాలని కోపం కంట్రోల్ చేసుకున్నాడు. ఒరేయ్ నాకు అదంతా తెలీదు, ఇవాళ వాడికి కోపం రావాలి, మీ మీద గొడవకి దిగాలి. నా బంధువుల మీదకి గొడవకు వచ్చినంతగా వాడికి మేము గొడవ పడాలి. ఒక్కసారి అయితే తట్టుకుంటాను, మళ్ళీ మళ్ళీ నొప్పి పెట్టేటప్పుడు చేసి ఖచ్చితంగా గొడవ పడతాడు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది మేడం, ఈసారి నేను చూసుకుంటాను. ఒరే పదరా. అమ్మ బాలుగాడికి కోపం తెప్పించేలోపు ఈ ముద్దు ఎదవలు నా మీద ఎన్నిసార్లు ప్రయోగం చేస్తారు. అమ్మ రాజేష్ గడు ఫోన్ చేస్తే మాట్లాడేంట్రా? మాట్లాడకూడదని నేను చెప్పాను కదా. ఫోన్ వస్తే మాట్లాడకూడదని నేనేం చెప్పలేదే. సరే బయటికి వెళ్ళి మాట్లాడుతున్నాను, ఇక్కడ మాట్లాడుకోవచ్చు కదా. ఈ గందరగోళంలో వినపడి చావదు. వీడేంటో కొట్టుకుంటూ నడిచినంత తొక్కేసి కిక్కురుమంటున్నాడు. ఇన్ని రెచ్చగొట్టి గొడవ పుట్టించుకోవాలని చూస్తే ఫెయిల్ అయ్యింది. చెప్పరా, లిఫ్ట్ చేసి మాట్లాడవేంట్రా? మౌనవ్రతవారా నువ్వు? ప్రపంచంలో నీ నోరు మూసుకునేవాడు పుట్టలేదు. నీ నోరు నువ్వే మూసుకున్నావన్నమాట. అవునరా, మరి మాట్లాడుతున్నావు కదరా. రే మాట్లాడే పరిస్థితి లేదని చెప్పడానికైనా మాట్లాడాలి కదరా. ఎందుకు ఫోన్లో సైగలు చేసి అర్థం కావట్లేదురా. నువ్వు ఏ వ్రతమైనా చేసుకో, కానీ ఎవరికి ఫోటో పంపించావు ఎందుకు? ప్రతిసారి ఏదో ఒక గొడవ అవుతుంది. ఈ ఫంక్షన్లో అయినా సరే ఎవరికి గొడవ పడకుండా ఉండరా. రే నువ్వేంట్రా రెండో పెళ్ళాంలాగా మాట్లాడుతున్నావు? నేను ఇప్పటిదాకా ఎవరితోనూ గొడవ పడలేదు. వాడిలో కాలు తొక్కి కూడా రెచ్చగొట్టనంత మాట్లాడలేదు. తరువాత వాడి సంగతి చెప్పాలి. కాళ్ళు మొక్కుకుని మనిషికి మర్చిపోకూడదు. కాళ్ళు మొక్కిన మనిషిని మర్చిపోకూడదు, కాళ్ళు తొక్కిన మనిషిని మర్చిపోకూడదు. అయిపోయిందా? నా మొదటి పెళ్ళాం వచ్చింది, ఉండండి. పద వెళ్ళి చూడు రోహిణి, టైం అవుతుంది. నేను రెడీగానే ఉన్నాను. అత్తయ్య నువ్వు రెడీనే ఉన్నావు సరే, మీ నాన్న ఎక్కడున్నారు? అది వాతావరణం గురించి చెప్పేవాళ్ళు వర్షం అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అని చెప్పచ్చు, కానీ మనిషి మాత్రం రావటం లేదు. వస్తున్నారత్తయ్య? అది ఎప్పుడు? ఇప్పుడు కూడా కాల్ చేశాను అత్తయ్య, not reachable అని వస్తుంది. ఇంకా ఫ్లైట్లోనే ఉన్నట్టున్నారు. చిన్నపిల్లలు షోకు చెప్పినట్లు చెప్తున్నావు. ఇప్పుడు వస్తున్నారు ఖచ్చితంగా చెప్పు. వదిన ఇప్పుడు నువ్వు ఎందుకు కోప్పడుతున్నావు? లేకపోతే ఏం చేస్తావు? ఏం చేయమంటావు కామాక్షి? శృతితో పాటు రోహిణికి కూడా ఫంక్షన్ జరిపిద్దామనే కదా శృతి వాళ్ళ అమ్మతో చెప్పాను. ఈ ఫంక్షన్ చేస్తేనే వీళ్ళు నాన్న వస్తారు అనుకున్నాను. ఆయన తప్ప అందరూ వచ్చారు. మీరు చెప్పింది నాకు అర్థమవుతుంది అత్తయ్య. డాడీ వస్తున్నారు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. లేట్ అవుతుంది. టెన్షన్తో నేను చచ్చిపోయేలా ఉన్నాను. ఆయన వస్తున్నారని శృతి వాళ్ళ అమ్మతో చెప్పేశాను. ఆవిడేమో బంధువుల దగ్గర రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో నుండి వస్తున్నారని చెప్పిందంట. అది నా బాధ. ఆయన రాకపోతే నేనేం చెయ్యాలి? నువ్వు చెప్పేది చూస్తుంటే ఇది తాళం మార్చే ఫంక్షన్లా లేదు, మలేషియా నుండి వచ్చే ఆయనకి welcome పార్టీలా ఉంది. ఈ వియ్యంకుడికి నేను ఒక వియ్యంకుడిగా welcome చెప్పేదానిలా ఉన్నాను. నీ తెలివి తెలియదు వదినా. నువ్వు ఉండు కామాక్షి, ఎవరైనా వింటారు. వీళ్ళు నాన్న రాకపోతే నా పరువు పోతుంది. నువ్వు మళ్ళీ ఫోన్ చే రోహిణి. నిజంగానే అత్తయ్య, మీరు చేసిన అలాగే వస్తుంది. కావాలంటే మీరే వినండి. The subscriber cannot reachable the moment అని చెప్పాను కదా అత్తయ్య. అయ్యో, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? విమానం దిగ్గానే ఆయన ఫోన్ చేస్తారులే, నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు. సరే సరే, నువ్వెంత రెడీగా ఉండు. మీ మెడలో నగలే లేవు. నీ కళ్ళజోడు పెట్టుకునే వాడు అలవాటు ఉంటే అవి పెట్టుకుని చూడండి, నగలు కనిపిస్తాయి. నాకు అవేవి కళ్ళు కనబడట్లేదు అనుకుంటున్నావా? అక్కడ శృతి మెడలో నిండా నగలున్నాయి. ఇంకా నగలు పెడదామంటే ఖాళీ లేదు. అన్ని నగలు వేసుకుని తెలుసా? సర్లే పర్లేదులే, వదిలే. వాళ్ళు నాన్న వస్తున్నారు కదా, ఆయన తెస్తారులే. అది నిజమేలే, కిలోల కిలోల బంగారం తీసుకొస్తారు. 2-3 కేజీలైనా నగలు తీసుకొస్తారు. అవి ఏమైనా మార్కెట్లో కాయగూరల బంగారం కస్టమర్లకు కుదిరినంత తెస్తారులే కదా. అందరూ వచ్చి నిన్ను అడుగుతున్నారు. అయ్యో, ఇదిగో నేను ఇవి కూడా వేసుకో. వద్దత్తయ్య, పర్లేదు తీసుకో. మీ నాన్న వెళ్ళాక నాకు తిరిగి ఇచ్చేస్తూ గానిలే. ఒక కోడల ముందు ఇంకో కోడలు తక్కువ కాకూడదని అనుకుంటున్నావే. నువ్వు చాలా గొప్పగా కనిపిస్తావు వదిన. అది ఇక్కడ ఎవరికీ అర్థం కాదులే. ఇదిగో రోహిణి, మీ నాన్న ఫ్లైట్ దిగానే ఫోన్ చేస్తాడు కదా, నాకు వెంటనే చెప్పు. సరే అత్తయ్య. ఇదిగో తీసుకో, త్వరగా రెడీ అవ్వు. పద కామాక్షి వెళ్దాం. ఎవరికి కాల్ చేసావు? నిజంగానే not reachable అని వచ్చింది. నా పాత నెంబర్కేనే, నాన్న నాన్న అని సేవ్ చేసుకున్నాను. మీ అత్తయ్య తగ్గట్టే నువ్వు దొరికావులే. నా సంగతులే ఉంచు. వాడు వచ్చాడా లేదా? వచ్చినట్లున్నాడే. నమస్తే మేడం. నమస్తే, లోపలికి పద. ఈ అమ్మాయినా మీ ఫ్రెండ్? నమస్తే మేడం. నమస్తే. చెప్పిందంతా గుర్తుంది కదా మేడం? నేను మామూలుగానే ఉంటేనే మర్చిపోయానేమో, కానీ తాగితే అస్సలు మర్చిపోను.
అవును, నేను స్వర్గానికి పంపించాల్సింది ఎవరిని? ఏంటి చంపమన్నావా? లేదే, మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నావు? అదే నా ఉద్దేశంలో స్వర్గం కాదు, మందు తాగితే వెళ్దాం కదా ఆ స్వర్గం అంటున్నాను. ఎక్కడికి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, కానీ మమ్మల్ని నరకానికి మాత్రం పంపకండి. ఇక్కడ భార్యాభర్తలు కూర్చున్నారు కదా, మన టార్గెట్ వాడే. మీరు చూపించేశారు కదా, సరే నేను చూసుకుంటాను పద. బాగా చేసావు కదా, బాగా చూశాను. అతన్ని చూస్తేనే అర్థమవుతుంది నా బ్యాచే అని. అతనికి కొంచెం తాగించి మిగిలింది నువ్వు తాగుతావా? ముందు అతన్ని తాగించు చాలు, నువ్వు వెళ్ళి పని చూడు పో. అలాగే మేడం. ఈ ప్లాన్ సక్సెస్ అవుతుందంటావా? ఖచ్చితంగా అవుతుంది. ఇంకా డల్గా ఉంటావా ఏంటి? కొంచెం నవ్వవే, నవ్వు. ఈ ఫంక్షన్ ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారు? సినిమా థియేటర్లో టిక్కెట్లు తీసుకుని కూర్చుని న్యూస్ రీల్స్ చూస్తున్నట్టు ఉంది. మీరు నోరు తెరిచారు. మనిషి ఎక్కువసేపు నోరు మూసుకుని ఉంటే ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయవు. చాలా లేట్ అయిపోయింది. ఇక అమ్మాయి రెడీ కావాలంటే, ఒక్క అమ్మాయి రెడీ కావాలంటే టైం పడుతుంది. ఇద్దరు అమ్మాయిలు రెడీ కావాలంటే ఇంకెంత పడుతుందో. నిజంగానే ఈ నల్లపూసలు గుచ్చడం ఏదో పెళ్ళిలోనే చెయ్యొచ్చు కదా. పెళ్ళి తరువాత 16 రోజుల పండగ దాకా కూడా ఎందుకు ఆపుతారు కదా? పెళ్ళి తర్వాత 16 రోజులు గ్యాప్ ఉంటుంది కదా, దాన్నే వారంటీ పీరియడ్ అంటారు. మళ్ళీ తాడి కట్టేలోపు నచ్చకపోతే ఫీజు రిఫండ్ చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు కదా, అందుకన్నమాట. చి చి చి, మీకు మాత్రం ఇలాంటి దరిద్రపు ఆలోచనలు వస్తాయి. హలో, ఈసారి ఫెయిల్ అవ్వకూడదు. సరే మేడం. హలో, వినబడట్లేదండి, చెప్పండి చెప్పండి. హలో విష్ణు. అరే ఎవడ్రా నువ్వు? ఈ కొట్టి వచ్చావు ఎదవా, మా ఫ్రెండ్ అనుకున్నాను. అలా అనుకుంటావా? అయితే ఏమిట్రా? ఏంటి, ఎందుకు ఆయన్ని కొట్టావు? మా ఆయన్ని ఎందుకు కొట్టావు? మా ఫ్రెండ్ విష్ణు అనుకున్నాను. అయితే ఏంటి? ఒరే అయ్యయ్యో, ఎండలు బాగా మండిపోతున్నాయిరా, ఋతుపవనాలు ముందుకే వచ్చాయి. గుడ్ బాయ్, వదిలే బాస్, వెళ్ళు. ఇంకో గొడవకు వచ్చినట్లు వచ్చావు. ఏంటి ఇప్పుడు నీకు గొడవ కావాలా? ఇదొక నీతో వచ్చిన దరిద్రపు కృష్ణుడు, గాడిద కొడుకు. ఆయన కాళ్ళు తొక్కి కనీసం సారీ కూడా చెప్పకుండా వెళ్తున్నాడు. నువ్వు నీ వీపు మీద కొట్టి కనీసం సారీ చెప్పకుండా వెళ్ళిపోతావా? ఏంటి సారీ? నా ఫ్రెండ్ అనుకున్నాను. అనుకుని కొడితే కాదని తెలిసాక సారీ చెప్పాలా? నేను చెప్పను. నేనేం చెప్పాలంటే లేనట్టే ఉందా ఏంటి? చెప్పండి. అదేంటి మౌనవ్రతమేనా మీనా? మౌనవ్రతం. ఈ ఫంక్షన్ బాగా జరగాలి కదా. లేదా సరే వెళ్ళండి. వీడేంటి దేనికి కోపం తెచ్చుకోవడం లేదు? మీరు రండి. ఏంటి భయపడ్డాడా? మీకు వేరే పనేం లేదా? వెళ్ళండి, కూర్చోండి. ఏరా బక్క వెధవ, ఏం చేసావురా?
నీకు వీపు మీద ఒక దెబ్బ వేస్తే వాడికి కోపం ఎందుకు వస్తుంది? మేడం, నేను చరిచిన చరుపుకి నా అరచేత అట్టు వాడి వీపు మీద పడి ఉంటుంది ముద్ర. అంత గట్టిగా చరిచాను మేడం. కావాలంటే అలాగే మీకు కూడా చరచనా, చూపించనా? ఒరేయ్, పళ్ళు రాలగొడతాను. మీ ప్రయోగాలన్నీ నా మీద చేయడానికి కాదు మిమ్మల్ని పిలిచింది వాడు కోపం రాకుండా ఉండటానికి. ఒట్టేస్తున్నాను మేడం. అంత గట్టిగా తాకినా కొట్టినా వాడు అస్సలు ఏమీ అనకుండా వెళ్ళిపోయాడు. వాడి కోపాన్ని నువ్వేం చూసావు? నేను చాలాసార్లు చూశాను. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం నా ఫ్యామిలీ మీద దూరం చేయడానికి ఒక్క నిమిషం చాలు. వెళ్ళి ఇంకా గట్టిగా ప్రయత్నించండి. వెళ్ళండి, నేను చూస్తాను. సరే మేడం. ఏంటండి, నొప్పిగా ఉందా? అదేం పెద్ద దెబ్బ కాదులే, కొంచెం నొప్పిగా ఉంది. పోనీలేండి, మీరు తిరిగి కొట్టలేదు, అదే చాలా గొప్ప విషయం కదరా. వాడి టైం బాగుంది, తప్పించుకుని నాడు. ఇక్కడ తెలిసిన వాడు ఎవడో ఏమో తెలియట్లేదు. నోరు మూసుకుని ఉండాలి. తమరు ఆర్డర్ చేశారు కదా, కాసేపు కదా, వద్దులే బాలు ఇంకా అన్నట్లు సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ ఉండు, ఇప్పుడే వస్తాను. చెప్పరా ఒరే, నీకో ఫోటో పంపించాను, ఇప్పుడు ఇంకో ఫోటో పంపిస్తాను. వాడితో పాటు వీడెక్కడ కూడా ఉంటాడో కనుక్కో. ఈ ఫంక్షన్ అయ్యే లోపల వీడు పెద్ద లిస్టే తయారు చేసేలా ఉన్నాడు. కొంపతీసి పక్కకి వెళ్ళి వెళ్ళి రాలగొట్టారా ఏంటి వాణ్ణి? లేదులే, పర్వాలేదు. మీరు చాలా బాగానే వచ్చి నాకెందుకు నీ మీద అనుమానంగానే ఉందండి. నా ఓపిక టెస్ట్ చేయడానికి నువ్వు మనుషుల్ని కొట్టిస్తున్నావా? నేనంత రాక్షసులా కనిపిస్తున్నానా? అందాల రాక్షసులా కనిపిస్తున్నావు కదా. ఇంకా ముందు జరగబోయే సీన్స్ ఏంటో చూద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.